ఫ్రాన్స్ చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీకి ఆ దేశ అధ్యక్షుడు ఎమ్మాన్యుయల్ మేక్రాన్ స్వాగత విందు ఇచ్చారు. ఫ్రెంచ్ అధ్యక్ష భవనం ఎలిసీ ప్యాలెస్ వద్దకు చేరుకున్న మోదీకి మేక్రాన్ స్వాగతం పలికారు. దేశాధినేతలు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఆ ఫోటోలను పోస్ట్ చేసిన మోదీ తన స్నేహితుణ్ణి కలవడం ఎంతో ఆనందంగా ఉందంటూ రాసుకొచ్చారు. స్వాగత విందు అనంతరం ఏఐ సమ్మిట్కు పాల్గొనేందుకు వచ్చిన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో పాటు సాంకేతిక సంస్థల సీఈఓలు, ఇతర ప్రముఖులతో మోదీ సమావేశమయ్యారు. అంతకుముందు ప్యారిస్ చేరుకున్న ప్రధానికి విమానాశ్రయంలో ప్రవాస భారతీయులు ఘనస్వాగతం పలికారు. భారతీయ సమాజం తమ ఆప్యాయతను చూపించకుండా అక్కడి చలి అడ్డుకోలేదని ప్రధాని పోస్ట్ చేశారు. ఇవాళ ప్యారిస్లో జరిగే ఏఐ యాక్షన్ సమ్మిట్కు మోదీ సహాధ్యక్షత వహించనున్నారు. ఫ్రెంచ్ అధ్యక్షుడితో ద్వైపాక్షిక చర్చలు సహా వ్యాపారవేత్తలతో సమావేశం కానున్నారు. రేపు మజర్గ్యూస్లో యుద్ధ స్మారకం, కడహాష్లోని ఐటీఈఆర్ను మోదీ సందర్శిస్తారు. తర్వాత మేక్రాన్తో కలిసి మార్సెయిల్లో భారత కాన్సులేట్ జనరల్ను ప్రారంభిస్తారు. ఫ్రాన్స్ పర్యటన ముగిసిన తర్వాత మోదీ అమెరికా వెళ్తారు.